Vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని సినీ డైరెక్టర్ వంశీ పైడిపల్లి శనివారం కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఉదయం శ్రీ స్వామివారికి కోడిమొక్కు చెల్లించుకుని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నాగిరెడ్డి మండపంలో ఆలయ అర్చకులు వేదోక్త ఆశీర్వదించారు. ఆలయ ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ శేషవస్త్రం కప్పి లడ్డూ ప్రసాదం అందించారు. ఆయన వెంట సింగిల్ విండో చైర్మన్ ఏనుగు తిరుపతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేవి కళ్యాణి కళ్యాణి దేవి దేవి కళ్యాణి శుభగే వరోధం వరోధం శుభగే శుభగే వరోధం వరోధం వత్వా వత్వా వరోధం వరోధం వత్వః భాగం భాగం వత్వా వత్వా భాగం భాగమోషధే కళ్యాణి తరువాశోభమాని పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాదేన యజమానస్య ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు మనోవాంఛాఫల సిద్ధిరస్తు వాచంద్రార్థం వంశాభివృద్ధిరస్తు.
మా ఇంటి ఇలవేల్పు రాజరాజేశ్వర స్వామి, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. సో చిన్నప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి పుట్టెంటుకలు, మా పిల్లల పుట్టెంటుకలు అన్నీ కూడా రాజరాజేశ్వరి స్వామి సన్నిధిలోనే జరుగుతాయి. ఆయన మా ఇంటి దేవుడు. ఆయన ఆశీర్వాదం వల్లే ఈరోజు మేము ఏమున్నా ఈ జీవితంలో భగవంతుడి ఆశీర్వాదం వల్లే అనుకుంటాము. అండ్ ఇంత అద్భుతమైన దర్శనం కల్పించిన temple ట్రస్టీస్కి అండ్ అన్నకి, తిరుపతి అన్నకి, అందరికీ కూడా thank you so much. అందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.